రుద్రాక్షల్లో ఇప్పుడు మీరు రుద్రాక్ష వేసుకోవచ్చు అనగానే మనకి రకరకాల ఆలోచనలు వస్తాయి. మెడలో వేసుకుందామా, చేతికి అందంగా బ్రేస్లెట్ లాగా వేసుకుందామా, వేలికి ఉంగరంలా పెట్టుకుందామా. అసలు ఒక సరైన రుద్రాక్షని ఏ పర్సన్ అయినా సరే ఎక్కడ వేసుకుంటే మనకి మోర్ పవర్ఫుల్, దాని పవర్ బాగుంటుంది?
ఇది చాలా మంచి ప్రశ్న అడిగాము. ఎందుకంటే చాలామంది అసలు ఈ ప్రశ్న అడగరు. ఇది ఎక్కడ వేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. చాలామంది వాళ్ళ వికృత చేష్టలు, శరీరం మీద మొలక కట్టుకునే వాళ్ళు ఒకరు, ఇలా ఇది వినడానికి కొంచెం ఇబ్బందికరంగా ఉంటాయి. అది ఒక దైవికమైన సంపద. మనకి ఎక్కడ వేసుకుంటే మంచిది అంటే మూడు ప్రదేశాలు సూచించారు. ఒకటి కంఠం నుంచి హృదయం మధ్యలో, ఇంకోటి మామూలుగా గృహస్థు వేసుకోవడానికి. ఆధ్యాత్మికవేత్తలు రకరకాలుగా వేసుకుంటారు. శిఖ దగ్గర నుంచి నఖముల వరకు, నఖశిఖములు అంటే కాలి గోరు దగ్గర నుంచి శిఖం వరకు వేసుకునేది ఆధ్యాత్మికవేత్తలు వేసుకుంటారు, మనం కాదు.
అవును.
ఒక గృహస్థు వేసుకోవడానికి మూడు ముఖ్యమైన స్థలాలను సూచించబడింది. అది ఏమిటంటే, ఒకటి కంఠం నుంచి హృదయం మధ్యలోకి, రెండు ఈ మణికట్టుకి, మూడు కుడి చేతి ఈ ఇక్కడ వేసుకోవడానికి. అంతే, అంతకు మించి ఎక్కడ గృహస్థు ఎక్కడ వేసుకోవడానికి లేదు. ఈ మూడు ప్లేస్లు బాగుంటుంది. అందులో సర్వశ్రేష్టమైనది ఇక్కడ. ఎందుకంటే జగద్గురు ఆదిశంకర్లు కూడా ఏమంటారంటే, దేహమే దేవాలయం, ఇంతకంటే మనుష్యుడు ప్రేమించేది ఏమీ ఉండదు, ఇదే గొప్పది. అహం బ్రహ్మస్మి, అహం విష్ణు, అహం శంకర, అన్నీ నువ్వే. ఇక్కడ వేసుకో, నువ్వు దాన్ని పవిత్రంగా చూసుకుంటావు కదా, అక్కడ వేసుకో, బాగుంటుంది. అది కంఠం నుంచి హృదయం మధ్య నాభి దాటకుండా వేసుకో, ఇది సరైన ప్లేస్.